అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీకు నిత్య జీవము కలదు. యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిది. లేఖనములందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, పరిశోధించుడి, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి అని ప్రభువారు చెబుతా ఉన్నారు. Praise lord. నిత్య జీవమును పొందుకొనుటకు గాను లేఖనమును పరిశోధించినట్లయినా మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో నిత్య జీవం పొందుకొనుటకు దేవుని ఆజ్ఞను ఆజ్ఞలను గైకొనమని ప్రభువారు చెప్పారు. పరిపూర్ణత కావాలంటే నీకున్న ఆస్తి అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించమని ప్రభువారు చెప్పారు. అలాగే ఇరవై తొమ్మిదో వచనంలో ప్రభు నామము నిమిత్తము ఏమేమి పోగొట్టుకున్నా మరి వాటన్నిటిని నూరు రెట్లు పొందుకుంటారు, ఇదిగాక నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారని చెప్పారు ప్రభువారు. యోహాను సువార్త పన్నెండు యాభైలో దేవుని ఆజ్ఞ నిత్య జీవమని ప్రభువారు ఖండితంగా చెబుతున్నారు. పదిహేడు మూడులో అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటియే నిత్య జీవము అని ఈ వాక్కు చెబుతా ఉంది. అలాగే మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచు ప్రతి వాడు నిత్య జీవం పొందుట కొరకే యేసును మనకు అనుగ్రహించినాడని, దేవుడు అనుగ్రహించినాడని తెలియచేయటం మనం చూస్తున్నాం. అలాగే మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారుడికి విధేయుడు కానివాడు జీవము చూడడు కానీ మరి దేవుని ఉగ్రత వాని యందు నిలిచి ఉండును అని చెప్పి ఈ మాట మన దేవుని వాక్కు తెలియజేస్తూ ఉంది. ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో నా మాట విని నన్ను పంపిన తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నానని ప్రభువారు చెబుతా ఉన్నారు. ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనంలో నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవము గలవాడు. నాలుగు పద్నాలుగులో నేనిచ్చి నీళ్ళు నిత్య జీవమునకే వారిలో ఊరిడి మరి నీటి బుగ్గగా ఉండునని ప్రభువారు చెబుతా ఉన్నారు. రోమా ఆరు ఇరవై మూడులో పాపం వల్ల వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము. ప్రైస్ల. మొదటి తొమ్మిది ఆరు పన్నెండులో నిత్య జీవమును చేపట్టుట కొరకు విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడవలసి ఉన్నదని పౌలు భక్తుడు తన ఆత్మీయ కుమారుడైన మరియు తిమోతితో చెబుతా ఉన్నాడు. చివరిగా మొదటి యోహాను ఐదు పదమూడులో దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారు అంటున్నారు. ఇరవై వచనంలో ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవము గలవా నిత్య జీవమునై ఉన్నాడని చెప్పి మరి ఖండితంగా లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. ప్రైస్లా. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. దేవా, కుమారుడైన యేసు క్రీస్తునందును తండ్రివైన దేవా నీ అందును విశ్వాసం ఉంచుట ఉంచుటయే నిత్యజీవమని, అలాగే ఆయన ఆజ్ఞలు గైకొను గైకొని వారే నిత్యజీవంలో ప్రవేశిస్తారని మరి మాకు తెలియచేసినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా స్తోత్రాలు. అంతేకాదు నాయన, వాని అందు విశ్వాసం ఉంచని వారు జీవమును చూడరు. వానిలో వారు మరి దేవుని ఉగ్రతను, దేవుని తీర్పును, మరి మరణాన్ని వారు మరణం వారికి తప్పవని చెప్పి నీ లేఖన భాగాలు తెలియచేస్తూ ఉన్నాయి తండ్రి. మీకు స్తోత్రాలు. గనుక నాయన మా మట్టుకు మీరు మేము నీ యందు విశ్వాసము గలవారమే, నీ ఆజ్ఞలందు నడుచుకునేవారు, నీ ఆజ్ఞలు గైకొని నడుచుకునే వారముగాను ఉండునట్లును, అలాగున నీ ఆజ్ఞలు పాటించి విశ్వాసమందు మంచి పోరాటం పోరాడుతూ నిత్య జీవంలో ప్రవేశించినట్లును, అలాగనే ప్రభు తీర్పును, మరణాన్ని, ఉగ్రతను తప్పించుకున్న వారముగా ఉండుటకును నీ కృపను అనుగ్రహించమని, మహిం పొందమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.